అమ్మని ప్రేమ పంచడం అది కామన్. కానీ కొడుకు ప్రేమ దక్కడం మాత్రం అది మాత్రం ఈ రోజుల్లో కామన్ కాదు. I am luckiest women. కానీ ఇలా చెప్పడానికి కూడా భయపడుతున్నాను. పోస్ట్ చేయడానికి కూడా భయమేస్తుంది. ఈ మధ్యన నెగటివిటీస్ ఎక్కువైపోయేసింది బాగానని. ఏదైనా మంచి చెప్పినా కూడా అది మనకే తిప్పి కొడతా ఉంది. కానీ ఈ పోస్ట్ నేను ఎందుకు చేస్తున్నానంటే, ఈ రోజుల్లో కూడా ఇలాంటి పిల్లలు ఉన్నారా అనిపిస్తుంది. కామన్గా నేనైతే మాత్రం మదర్స్ డే వచ్చినా, ఫాదర్స్ డే వచ్చినా, ఏ డే వచ్చినా ముందు వాట్సాప్, ఇన్స్టా అన్నిట్లోనూ షేర్ చేసేస్తాను. కానీ మా వాడు మాత్రం అట్లా కాదు. అమ్మ కళ్ళల్లో కన్నీటి బొట్టు వాడు చూడలేడు. అసలు కన్నీళ్ళు రాకుండా చూసుకోవడమే వాడి స్పెషాలిటీ. వాడు ఏమి బాహుబలిలో ప్రభాస్ కాదండి నా కొడుకు. చాలా I'm so lucky women. ఎందుకంటే వాడి ప్రేమ చవి చూడడం చాలా అదృష్టం కూడాను. Happy women's.